ఈ వీడియోలో మనం కోరుమాగాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇక్కడ నేను కోరుమాగాయ ఏ విధంగా తయారు చేస్తారో క్లియర్గా రాశాను. ఇది చదివి వీడియో పూర్తిగా చూసి మీరు కోరుమాగాయ పచ్చడి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కోరుమాగాయ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి మామిడికాయలు 5, పంచదార లేక బెల్లం 500 నుండి 600 గ్రాములు, ఉప్పు కొద్దిగా, ఎర్రమిరపకాయలు గుండా కొద్దిగా, ఇంకా మెంతిగుండ. ముందుగా మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి వాటి తొక్క తీసి ఈ విధంగా వాటిని కోరినంత మనం కలెక్షన్ చేసుకోవాలి. మీరు ఈ మామిడికాయ కోరినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, చేయి కట్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా కూర కలెక్షన్ అవుతుంది. ఈ కోరినంత ఒక ప్లాస్టిక్ పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ కలెక్షన్ చేసుకొని ఉంచండి. దీనిలో పసుపు, ఉప్పు తగినంతగా వేసి శుభ్రంగా కలపండి. కలిపి మూత పెట్టి ఉంచండి. మర్నాడు దీనిని పాలిథిన్ పేపర్ మీద కానీ స్టీలు పళ్ళెంలో కానీ స్ప్రెడ్ చేసి ఈ విధంగా ఎండలో పెట్టండి. ఈ విధంగా ఇందులో నీరంతా ఆవిరైన దాకా ఎండలో పెట్టాలి. ఇప్పుడు మెంతుల్ని ఒక డ్రై ప్యాన్లో తీసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చిందాకా సిమ్లో వేపండి. దీన్ని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గుండ చేయండి. ఇప్పుడు వేరే థిక్ బాటమ్ ఉన్న పాత్రలో బెల్లం కొద్దిగా నీరు వేసి వేడి చేయండి. వేడి చేస్తూ పోతే మనకు తీగపాకం వస్తుంది. తీగపాకం వచ్చే ముందు ఈ విధంగా ఫోమ్ ఫార్మ్ అవుతుంది. అప్పుడు మనం దీనిని తడి వేళ్ళ మధ్యన పెట్టి చూస్తే తీగపాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. తీగపాకం వచ్చిందో లేదో ఈ విధంగా మనం చూడాలి. తీగపాకం వచ్చిందో లేదో చూడడానికి కొద్దిగా పాకాన్ని చిన్న స్పూన్తో బయటికి తీసి ఆ పాకం ఈ విధంగా రెండు వేళ్ళ మధ్యన పెడితే దారం మాదిరిగా వచ్చిందో లేదో చూడండి. ఇప్పుడు ఈ పాకాన్ని వేరుగా ఉంచి చల్లార్చండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకొని ఉంచుకున్న ఎండపెట్టి ఉంచుకున్న మామిడికాయ కూరలో కారం గుండా, మెంతి గుండా, కొద్దిగా వేడి చేసిన నూనె వేసి బాగా కలపాలి. బెల్లం పాకం కూడా అందులో వేసి బాగా కలపాలి. బెల్లం పాకం వేయగానే మాగాయ పచ్చడి మనకి కొద్దిగా వాటరీగా తయారవుతుంది. కానీ 24 గంటల తర్వాత పాకం పీల్చి మాగాయ పచ్చడి మళ్ళా తిక్కుగా ఈ విధంగా తయారవుతుంది. ఇప్పటికి మనకు కావాల్సిన మాగాయ పచ్చడి తయారైంది. దీనిని మీరు టిఫిన్లో కానీ రైస్లో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ మాగాయ పచ్చడి తయారైన తర్వాత మీరు టేస్ట్ చూసి ఉప్పు కానీ కారం కానీ మీ టేస్ట్ అనుసారం మరికొద్దిగా కలుపుకోవచ్చు. ఉప్పు కారం వేసిన తర్వాత శుభ్రంగా కలిపి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఈ పచ్చడిని స్టోర్ చేయాలి. ఇది సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది.